ప్రతి సంవత్సరం మనందరికీ తెలిసిందే, పౌర్ణమి ముందు వచ్చిన రెండో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం జరుపుకుంటామని. ఇక్కడ దేవుడికి అలంకరించిన ఈ బొట్లన్నీ 1 వీక్ బిఫోర్ పెట్టినవే, కానీ షైనీగానే ఉన్నాయి. కాకపోతే పూజ చేసుకుంటున్నాను కదా, మరొకసారి క్లీన్ చేసుకుందామని చేసుకుంటున్నాను. అయితే ఈ సంవత్సరం పౌర్ణమి ముందు వచ్చే మూడో శుక్రవారం వరలక్ష్మి వ్రతం పడిందని మీకు షేర్ చేశాను లాంగ్ వీడియోలో. కాకపోతే నేను చెప్పేది మీకు అర్థమవుతుందని ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు చెప్పిన వరకు నాకు అర్థం కాలేదు, మీకు అర్థం అవ్వలేదని. సో ఇంకా మూడో శుక్రవారం నాకు కూడా వీలు కాదని చెప్పి రెండో శుక్రవారం చేసుకుందామని ప్లాన్ చేసుకొని వాటికి కావాల్సిన ఐటమ్స్ అవి షాపింగ్ చేసుకున్నాను. ఇంకా అలాగే పూజ రేపంటే ఈ రోజుల ఇత్తడి, వెండి, రాగి సామాన్లు ఇంట్లో ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేసి పెట్టుకున్నాను. కొంచెం పూజ ముందు రోజు క్లీన్ చేసుకుంటే షైనీగా ఉంటాయి, పూజ చేసేటప్పుడు చూడడానికి అందంగా ఉంటాయి అని చెప్పి. అలాగే దేవుడి ఫోటోలకు కూడా బొట్లో పెట్టుకున్నాను. నెక్స్ట్ నాకు వీలుగా అందుబాటులో ఉంటాయి, అన్నీ దొరికే వస్తువులే అని చెప్పి అన్నీ 5 రకాలు పెట్టుకోవాలని 5 రకాల పళ్ళు, పల్దానం ఇవ్వడానికి కూడా 5 రకాల వస్తువులు, అలాగే స్వీట్ ఐటమ్స్ కూడా 5 రకాలు తెప్పించి పెట్టుకున్నాం అనమాట. షాపింగ్ అది 2 డేస్ ముందే చేసేసాను. ఇంకా పువ్వులు కూడా 5 రకాలు పెట్టాలనుకున్నాను, కానీ నేను అనుకున్న పువ్వులతో అవ్వలేదు, 5 రకాలు సరిపోయాయి. ఇక్కడ ఈ చూపిస్తున్న మల్లెమాల 80 రూపీస్ అంట. 5 రకాల ప్రసాదాల కోసమని ఈ సామాన్లు రాత్రి సర్ది పెట్టుకుంటున్నాను. అలాగే ఇంకా ఆషాఢ మాసంలో అయితే గోరింటాకు దొరకలేదండి. ఫైనల్గా ఈ కోన్ పెట్టుకోవాల్సి వచ్చింది. పల్దానానికి కూడా కొంచెం హడావిడి లేకుండా మార్నింగ్ పూజ చేసుకోవచ్చని పల్దానము అన్ని పూజకు కావాల్సిన ఐటమ్స్ సర్దేసి పెట్టుకున్నాను ముందు రోజు ఈవినింగే. నెక్స్ట్ ఆషాఢ మాసంలో గోరింట అయితే నాకు దొరకలేదు. పంజాబ్లో విపరీతమైన గోరింట చెట్లు ఉండేవి. జమ్మూలో జల్లెడ పట్టి వెతికితే ఒక్క గోరింట చెట్టు కూడా దొరకలేదు. ఇంకా ఆషాఢ మాసం అంతా అలానే స్కిప్ అయిపోయింది గోరింటాకు పెట్టుకోకుండానే. శ్రావణ మాసం పూజ చేస్తున్నాను కదా, రేపే పూజ, ఈ రోజు వరకు దొరకలేదు. ఒట్టి చేతులతో పూజ చేయడం ఇష్టం లేక ఈ కోన్ పెట్టుకున్నాను అన్నమాట. కోన్ పెట్టుకోను అసలు ఎప్పుడు నేను, నాకు ఇష్టం ఉండదు కోన్ పెట్టుకోవడం అంటే. న్యాచురల్గా గోరింటాకే ఇష్టము. మేము ఒక పక్క పల్దానాలు ఇచ్చుకుంటుంటే పిల్లలేమో స్కేట్స్ ఆడుతున్నారు, వాళ్ళు పడిపోతారేమో అని భయము. ఇక్కడ పల్దానాల్లో ముందు వెనక ఏమైనా తప్పులు చేసేస్తుందేమో అని టెన్షను. ఇంకా ఫైనల్గా పూజ అయితే ప్రశాంతంగా అయిపోయింది. పల్దానం ఇచ్చి నార్త్ వాళ్ళ లాస్ట్లో ఉన్నారు ఒక ఇద్దరు, వాళ్ళు నార్త్ వాళ్ళు, వాళ్ళకి అక్షంతలు ఇస్తే ఏం చేయాలని అడుగుతున్నారు. ఇంకా మేము నవ్వుకొని దేవుడి పైన వేసి దండం పెట్టుకోండి అని చెప్పాము. ఫుల్ వీడియో లింక్, పూజ లింక్ కింద ఛానల్ నేమ్ కింద ఇచ్చాను, చెక్ చేయండి. సబ్స్క్రైబ్. ఉంటాను.